నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించి రాష్ట్రంలో పెద్ద హాట్ సబ్జెక్టుగా మారింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు పేద వర్గాల ముంగిట వైద్యం అందించాలనే లక్ష్యంతో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. మరి దానికి కౌంటర్గా ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్న పెద్దలందరూ కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ విషయంలో ప్రజలకు భాగస్వామ్యం చేయాలన్న సంకల్పంతోనే ఈ ప్రైవేటైజేషన్కి ప్రభుత్వం సంకల్పించిందని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్తున్నారు. ఇదిలా ఉండగా ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, మామిడిపల్లి జయప్రకాష్ గారు, వాళ్ళ పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రాంగణాన్ని సందర్శించారు. ఇది వైఎస్ఆర్సీపీలు కట్టిన మెడికల్ కాలేజీ. రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు పేదల కోసం కట్టామని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పుకునే ప్రయత్నం చేసిన సందర్భాన్ని ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఎక్కడైతే నిర్మాణంలో ఉంది, ఇంకెక్కడైతే నిర్మాణ దశలో ఉంది, ఆ ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వైఎస్ఆర్సీపీ నాయకులకి, ముఖ్యంగా ఏలూరులో ఉన్న కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, అదేవిధంగా మామిడిపల్లి జయప్రకాష్ గారికి ఒక సవాల్ విసిరారు. గతంలో 2018, 2019కు ముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేస్తే, మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ చేసిందన్నట్టుగా చెప్పుకుని రాజకీయ పబ్బం గడుపుకునే విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు అని బడేటి చంటి గారు చాలా తీవ్రంగానే గలమెత్తారు. మెడికల్ కాలేజీ నిర్మించినప్పుడు పూర్తిగా నిర్మించాలి, సగం నిర్మించి అంతా వైఎస్ఆర్సీపీ చేసిందని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కంటే మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారైనా, మామిడిపల్లి జయప్రకాష్ అయినా మరి వీళ్ళు విజ్ఞత లేకుండా ఎందుకు ఇలా ప్రజల్ని అపహాస్యం చేసేలా వ్యవహరిస్తున్నారని బడేటి చంటి గారు వాళ్ళకి ఒక సవాల్ విసిరారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ విషయంలో 500 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖర్చు పెడతానని చెప్పి ఇప్పటికి ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ స్థలాలు తీసుకున్నారు, ఎక్కడెక్కడ క్యాన్సిల్ చేశారు, ఎన్ని నిర్మాణాలు జరిగాయి, తాత్కాలిక భవనం ప్రభుత్వ మెడికల్ కాలేజీ కట్టి పర్మనెంట్ భవనంలా చెప్పుకుంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులకి కనీసం ఇంగిత జ్ఞానం ఉందా, చదువుకున్న వాళ్ళకి ఆ మాత్రం అవగాహన లేదా అని టీడీపీ ఎమ్మెల్యే బడేటి చంటి గారు తీవ్రంగానే ధ్వజమెత్తారు. ఒక సవాల్గా విసిరారు. అవసరమైతే ఏలూరులో ఎక్కడైనా సరే చర్చకు సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా సరే, కొఠారు అబ్బయ్య చౌదరి గారు కానీ మామిడిపల్లి జయప్రకాష్ కానీ ఎవరైనా సరే చర్చకి రావాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీ విషయంలో మీ వైఖరి అంటే స్పష్టం చేయాలి, ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేయకండి అని ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు తీవ్రంగానే వాళ్ళకు ఒక సవాల్ విసిరారు. ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఈ MTV ఈ వీడియోలో ఇప్పుడు ప్రస్తుతం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఏ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి సవాల్ విసిరారు, వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పుకునే ప్రజలు మభ్యపెట్టే కథలు ఏమున్నాయి అనేది చాలా స్పష్టంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చెప్పారు. ఇప్పుడు ఈ వీడియోని చూడండి, ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారో చూడండి.
మరి ఏదైతే నిన్న వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీ మాయామలే కంప్లీట్ అయిందని చెప్పి మరి ఏదైతే కేక్ కట్ చేశారో దానికి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి, అంటే అసలు మెడికల్ కాలేజీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆ వివరాలన్నీ మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు నా మెడికల్ కాలేజీ విజిట్ చేయడం జరిగింది. అసలు మెడికల్ కాలేజీకి ఏలూరుకి తేవాలి అని ఒక నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారు. ఇదే ప్రిమిసెస్లో చంద్రబాబు నాయుడు గారు 2018-19 కాలంలో ఇక్కడ బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. వాళ్ళు మళ్ళా ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడో 30 ఎకరాల బయట అవుట్ సైడ్ లో కడతామని చెప్పి అది కూడా కట్టలేక ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్తో వచ్చిందో దాన్ని తాత్కాలికంగా ఎక్కడో చోట రన్ చేయాలనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర 1,00,000 SFTలో ఉన్న దగ్గర తాత్కాలిక బిల్డింగ్ కట్టారు. అది ఒక మెడికల్ కాలేజీ రన్ అవటానికి సరిపోయేదేం కాదు. ఫస్ట్ ఇయర్ ఏదో నామమాత్రంగా 150 మందితో రన్ చేద్దామని చెప్పి చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు అన్నీ కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పుడు కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళకి ఆ లయాంలో ఏదైతే 525 కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే ఆ లయాంలో 126 కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది. మేము వచ్చిన తర్వాత 86 కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి 325 కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవటం మేము గర్వంగా మేము చెప్పుకుంటాం, ఇంకా అవ్వలేదు అవ్వలేదని చెప్పి. మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకునే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది. ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం.
వాళ్ళు కేకులు పెడతారు 10, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము వచ్చిన తర్వాత స్థలం సరిపోక ఎకరం 12 సెంట్లు ఇక్కడ సోషల్ వెల్ఫేర్ సంబంధించింది. అలాగే ఎక్కడైతే ఏటి కట్టిన ఎకరం 50 సెంట్లు సంబంధించింది. వాళ్ళ కాలేజీ పిల్లలకి హాస్టల్ కోసం శాంక్షన్ చేయించాం. దాన్ని కూడా ఇంకా టెండర్లు అయినాయి, అవి కూడా అవ్వాలి. ఈ మొత్తం కంప్లీట్ అయితేనే కానీ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వదు. వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే నిరూపిస్తారో ఆ ఎకరం 12 సెంట్లు, ఎకరం 50 సెంట్లు మరి ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయి, ఆ గ్రౌండ్ మిగులుతుంది. మరి వాళ్ళు సంజాయిషీ చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఏదైతే పెయిన్ ఏదో చెప్పారు కదా, బుడబుక్కల మాటలు చెప్పారు పెయిన్ అని చెప్పి ఇక్కడున్న నాయకులు దాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడతాం కాదు, వాస్తవం చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కాలేజీ అవ్వలేదని చెప్తున్నాం. కాలేజీకి సంబంధించిన ఎన్ని కోట్ల వరకు ఉంది, ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టవలసి ఉంది అనేది మేము అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళలాగా మేము చెయ్యాలంటే అదే తాత్కాలిక బిల్డింగ్ ఏదైతే ఆయన పోలవరం ఆపేశాడో, అమరావతి ఆపేశాడో, ఇక్కడ టిడ్కో ఇల్లు ఆపేశాడో, మేము కూడా మెడికల్ కాలేజీ అదే అన్నారని చెప్పి మేము వదిలేస్తే ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ల మీద ఎక్కేవారు. మేము అలాగ ఆపలా. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలను తప్పుదారి పట్టించడానికి పైన ఏది చెబితే ఇక్కడున్న నాయకులు కూడా తప్పుదారి పట్టిస్తే మొన్న 11 ఇచ్చారు, ఈ తప్ప 0 ఇస్తారు వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు విజ్ఞతతో చెప్పాలి. చదువుకోవడం ఇక్కడ నాయకులు ఏదో చెప్పారని చెప్పి చదువుకున్న నాయకుడు పక్క నుంచి రావటం కాదు. నీకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, టెక్నాలజీ తెలుసు, ఎంబీబీఎస్ గురించి తెలుసు, ఎంతమంది ఉంటే, ఎంతమంది హాస్పిటల్ ఉంటే, ఎన్ని హాస్టళ్ళు కట్టాలి, ఎంత బిల్డింగ్ ఉండాలి. 3 లక్షల SFTతో కట్టవలసిన గవర్నమెంట్ హాస్పిటల్లో లక్ష దాంట్లో కట్టిన దాంట్లో కేక్ కట్ చేస్తారా? సిగ్గుందా అసలు వాళ్ళకి? సిగ్గు లేకుండా కేక్ కట్ చేసి హాస్పిటల్ అయిపోయింది అని అంటారు. అక్కడే రన్ చేయమని చెప్పండి, మేము ఇక్కడ రన్ చేస్తాం వాళ్ళు చెప్పిన దాంట్లో మేము ఏదో తెచ్చామని కాదు. ప్రతి చోటన కూడా ఇదే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఏదైతే వైసీపీ పడుతుందో ప్రజలు దాన్ని తిప్పికొట్టవలసి ఉంది. విద్యార్థి సోదరులందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి బహిరంగ సవాలు ఇస్తున్నా, ఇవాళ వాళ్ళు ఏ రోజైతే ఆ రోజున ఏ కళ్యాణ మండపం అయితే ఆ కళ్యాణ మండపంతో ఇక్కడ చదివే విద్యార్థులతో, మెడికల్ కాలేజీతో చదివే విద్యార్థులతో, వాళ్ళు ఇక్కడ ఏదైతే మెడికల్ టీం ఉందో వాళ్ళతో, ఇక్కడ చుట్టుపక్కల చదివే విద్యార్థులతో డిబేట్కి రమ్మంటే, కేక్ కట్ చేయమనంటే మేము వాళ్ళ టైంలో అయిపోయిందంటే మేము కూడా వాళ్ళకి దాంట్లో వేస్తాం. ఇవాళకైనా తెలుసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడికి రాకుండా ఆ బిల్డింగ్ దగ్గర చప్పట్లు కొట్టించుకోవడం కాదు, జరిగే వాస్తవం తెలుసుకోవాలి. మీడియా సోదరులు కూడా ఇదంతా కూడా ప్రజలకు తెలిసేటట్టుగా చేయాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, మామిడిపల్లి జయప్రకాష్ గారు ఏలూరు మెడికల్ కాలేజీని మొత్తం తనిఖీ చేశారు. వైఎస్ఆర్సీపీ కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అని చెప్పి మరి కొఠారు గారు, జేపీ గారు చెప్పారు. మరి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడారో ఆ వీడియో కూడా ఇప్పుడు చూడండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా పెద్దలు ఏలూరు ఇన్ఛార్జ్ జేపీ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుతా ఉన్నా.
రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలతో, రాజశేఖర్ రెడ్డి గారు ఒక అడుగు వేస్తే మేము 2 అడుగులు వేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు అంటే డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు. అటువంటి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు డాక్టర్, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారు కూడా డాక్టర్లు కావాలి అనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు పేద కుటుంబంలో మనం చూస్తే పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు చిన్న స్టెథోస్కోప్ పట్టుకుని ఆడుకునేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. నాకు డాక్టర్ అవ్వాలి అనేటువంటి కల, ఆ కళను నెరవేర్చాలి, పేదవారికి కూడా డాక్టర్స్ అవ్వాలి, వాళ్ళ కళను నెరవేర్చాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కేంద్రాలలో ఒక medical college, government medical college తీసుకురావాలని ఒక గొప్ప సంకల్పంతో 17 మెడికల్ కాలేజ్ భారతదేశ చరిత్రలో కూడా ఎప్పుడూ జరగనటువంటి సుదీర్ఘం జరిగినటువంటి కార్యక్రమం. 17 మెడికల్ కాలేజీల్ని కట్టాలని నిర్ణయించుకుని ఏదో అది మాటలతో కాకుండా చేతలతో చూపిస్తూ, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు ఏలూరు జిల్లా అనుకుంటూ ఉన్నాం మనం, ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో మందరి యొక్క కళ 40 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ కళ ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ రావాలని. ఈరోజు ఏలూరు దెందులూరులో ఉన్నటువంటి ప్రతి పేదవారు కూడా ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ రావాలి, వస్తే మా పిల్లవాడిని డాక్టర్ చదివించుకోవాలనేటువంటి కోరిక, ఆ కోరిక నెరవేరింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈరోజు ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తయింది. ఎవరైతే ఈరోజు తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైతే విమర్శిస్తూ ఉన్నారో వారి కోసం చెప్తూ ఉన్నాం. ఈరోజు చూడండి, ఇక్కడ ఇప్పుడు మనం ఉన్నది ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఇక్కడ చూస్తూ ఉన్నారు మీరు, ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు, ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు. అంటే ఇక్కడ ఇప్పటికే నీకు అన్న చెప్పినట్టుగా 2 బ్యాచ్లు పూర్తి చేసుకుంది. ఏదో ప్రారంభించాం ఫెసిలిటీస్ లేవనుకుంటే కాదు, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దాదాపుగా 2 బ్యాచ్లు ఇప్పటికీ 150 ఒక్కొక్క బ్యాచ్లో మొదట బ్యాచ్ రెండో బ్యాచ్ కూడా పూర్తి ఇక్కడ చదువుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 150 మందికి ఇక్కడ అడ్మిషన్ తీసుకునేటువంటి పరిస్థితి. ఇది మీ అందరికీ తెలుసు. ఏలూరు నడిబొడ్డున ఇక్కడ పాత బస్ స్టాండ్ పక్కనే ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి మెడికల్ కాలేజ్. ఈరోజు నిజంగానే మేము చెప్పినట్టుగా మేము చేసాం కానీ చెప్పుకోవటం మాకు చేతగాల. కాబట్టి ఈరోజు చెప్తూ ఉన్నాం, మీరు కూడా చేయండి, మాకంటే బాగా చేయండి. మేము మెడికల్ కాలేజ్ తెచ్చాం కదా. ఈరోజు దెందులూరులో కానీ ఏలూరులో కానీ సంవత్సరంన్నర పూర్తవుతూ ఉంది. ఎక్కడా ఒక కొత్తగా బిల్డింగ్ మరి ఏదన్నా కట్టి ఓపెన్ చేసినటువంటి సందర్భాలు నేనైతే చూడలా. అన్న ఏమన్నా జరిగినాయా?
ఏం లేవండి.
అన్న ఒక్క బిల్డింగ్ మేము ఈరోజు సచివాలయాలు కట్టి, రైతు భరోసాలు కట్టి, హెల్త్ సెంటర్లు కట్టి, అన్నిటికంటే ముఖ్యంగా పేదవారు చదువుకోవాలని చెప్పి మెడికల్ కాలేజీనే కట్టించాం, ఇక్కడ ప్రారంభించాం. గవర్నమెంట్ మెడికల్ ఎక్కడైతే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అక్కడ కూడా వెనకమాల ఈరోజు బిల్డింగ్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. 500 కోట్ల రూపాయలు అంటే ఏలూరు, దెందులూరు నియోజకవర్గాల చిరకాల కల, మాదే కాదు జిల్లా వ్యాప్తంగా చదువుకున్నటువంటి ప్రతి పేదవారి కళను కూడా మేము నెరవేర్చడం జరిగింది. మేమేం మాయ మాటలు చెప్పట్లా, మేమేమి ఇది రాజకీయం గురించి చెప్పట్లా. ఈరోజు మేము చేసిన మంచిని మీకు చూపించాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు విమర్శిస్తున్నారు కాబట్టి మీరు చేయండి. ఇప్పుడు ఎందుకు మీరు పీపీపీ మోడలు, మీరు సెంట్రల్ గవర్నమెంట్లో టైఅప్తో ఉన్నారు కదా, ఉన్నప్పుడు మీకు నాబార్డు నుంచి నిధులు రావా? మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు ఎవరా? ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు సెంట్రల్ గవర్నమెంట్తో టైఅప్ అయ్యి ఉండి కూడా భాగస్వామిగా ఉన్నటువంటి మీరు ఎందుకు ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేయాల్సినటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది అని అడుగుతున్నాం. ఇది మెడికల్ కాలేజే కాదు, ఇది ఓన్లీ డాక్టర్స్ తయారు చేసేటువంటి ఎంత కార్యాలయమే కాదు. ఇది ఇక్కడి నుంచి పేదవారు అక్కడికి వెళ్ళి వైద్యాన్ని ఉచితంగా చేసుకునే అవకాశం కల్పించేటువంటి మెడికల్ కాలేజ్. ఇది ఇప్పుడు ఎక్కడున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి ఏదన్నా ఇబ్బంది వస్తే ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం. కాబట్టి దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం. ఇప్పుడు మాకు భయం వేస్తుంది, ఇందాక జేపన్నా నేను అనుకుంటూ ఉన్నాం, వీళ్ళు ప్రైవేటైజేషన్ అని చెప్పి ఏలూరులో ఉన్న ఈ మెడికల్ కాలేజీని కూడా ఏదన్నా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా ఏంట్రా బాబు, అది చేయకండి. ఇక్కడ ఉన్నటువంటి కళ నెరవేర్చడానికి ఎంతో కష్టపడి ఈరోజు ఏలూరుకి మెడికల్ కాలేజీని అందరూ శాసనసభ్యులు కూడా కష్టపడి ఈరోజు ఇక్కడికి ఏలూరులో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ఏలూరు మెడికల్ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ చేయకుండా అక్కడ జరగాల్సినటువంటి పనులు పూర్తి చేసి మరింత సేవలు ప్రజలకు అందించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని కోరుతున్నాను.
సెప్టెంబర్ 15, 2025 ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు నగరంలో ప్రారంభమై 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు, అధ్యాపకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపి ఈ కాలేజీ ఇక్కడ రావడానికి అహర్నిశలు పాటుపడి గడిచిన 5 సంవత్సరాల కాలంలో 3 సంవత్సరాలు ఈ కాలేజీని పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసిన మా మహనీయుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క కళాశాలను ఎప్పటి నుంచో ఏలూరు జిల్లా, పాత పశ్చిమ గోదావరి జిల్లాలో అందరికీ కూడా ఒక కళ, ప్రభుత్వ వైద్య కళాశాల ఇక్కడ ఉంటే పేద విద్యార్థులందరూ చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మా పిల్లలందరూ కూడా డాక్టర్లు అవ్వచ్చన ఒకే ఒక్క కోరికతో ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న దానికి ఇన్నాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆ కళ సాకారం అయింది.
రాష్ట్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడకుండా నాబార్డు నిధులు, అలాగే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇది సుమారుగా 4840 కోట్ల రూపాయలతో ఆంధ్రదేశంలో 17 కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అందులో ఏలూరు కాలేజీ సుమారు 530 కోట్ల రూపాయలతో నిర్మాణం మొదలుపెట్టి 60 కోట్ల రూపాయలతో ఈ యొక్క ఇప్పుడు జరుగుతున్న ఈ కళాశాలను ప్రారంభించి 2 సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యార్థులను ఇందులో ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. 2 బ్యాచ్లు పూర్తయినాయి. ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా రావడానికి సిద్ధంగా ఉంది. వీరందరూ కూడా భవిష్యత్తులో మంచి మార్కులతో పాస్ అయ్యి మనకి మంచి వైద్యుల్ని ఈ కాలేజీ నుంచి అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రస్తుతం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ టీడీపీ మధ్య మెడికల్ కాలేజీలు రగడ ఏలూరులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఏలూరులో మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇచ్చిన ఈ కౌంటర్కి వైఎస్ఆర్సీపీ నాయకులు బహిరంగ చర్చకు సిద్ధపడతారా, చర్చకు వస్తారా? మరి చర్చకు వస్తే డేటు ఎమ్మెల్యే గారు ఫిక్స్ చేస్తారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఫిక్స్ చేసుకుంటారా? మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఈ స్ట్రాంగ్ కౌంటర్కి, సవాల్కి వైఎస్ఆర్సీపీ నాయకులు కొఠారు abbayachowdary గారు, మామిడిపల్లి జయప్రకాష్ గారు స్పందిస్తారా? మరి ఏం జరుగుతుందో ఇవాళ రేపట్లో మరి ఈ వీడియో చూసిన తర్వాత ఎవరు ముందుకు వచ్చి స్పందించి ఈ బహిరంగ చర్చకు సిద్ధపడతారో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.